కావేరి రాజమండ్రికి వెళ్తుంది కదా! ఇంకా హాస్పిటల్ నర్సు అక్కడున్న లాయర్‌ని తెల్లారిపోతుందని, ఇక కావేరి గారు రావాలి అని చెప్పేసి చెప్పడంతో, సరే అని లాయర్ ఏం చేస్తాడంటే కావేరి వాళ్ళకి ఫోన్ చేస్తాడు. అయితే నర్సు ఇంకా ఈమె భయం ఈమెది కదా! జైలర్ భయం జైలర్‌ది. ఎందుకంటే కావేరి భయపడిపోయి ఏదైనా చేసుకుంటే అది ఈ జైలర్‌కి చుట్టుకుంటుంది కదా! అయితే ఏంటి నర్సు, లాయర్ మాట్లాడుకుంటున్నారని చెప్పేసి అనుమాన పడుతుంది. ఈలోపు ఏమవుతుందంటే ఈ నర్స్ పాపం బయటికెళ్ళి వెయిట్ చేస్తుంటుంది స్ట్రెచర్‌కి సంబంధించి. వాళ్ళేమో కార్‌లో కంగారు పడిపోతుంటారు. అంటే రీచ్ అవ్వాలి కదా కరెక్ట్ టైంకి. అయితే ఇంక మొత్తానికి టైంకి అక్కడికి చేరుకుంటుంది. కానీ లోపలికి వెళ్ళడం ఇక్కడ పెద్ద అగ్ని పరీక్ష అనమాట. అయితే సరే అని చెప్పేసి స్ట్రెచర్ మీద కావేరిని పడుకోబెట్టి ముసుగేసేస్తుందనమాట. ఈలోపు ఈ జైలర్ వచ్చి నువ్వేంటి నర్స్‌తో గొడగొడలాడుతున్నావు అంటే, ఈ మన లాయర్ ఉన్నాడు కదా! హరి. తను ఏదో కవర్ చేస్తుంటే కొంచెం తడబడతాడు. కొంచెం ఫన్నీ క్యారెక్టర్ కదా! అయితే ఈ జైలర్‌కి అనుమానం వచ్చి మీరిద్దరు ఏదో చేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటుంటుంది. ఈలోపు పాపం నర్సు అక్కడ కావేరి వచ్చేసరికి లోపలికి వెళ్ళడానికి వే దొరక్క ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఆగిపోతుంది. ఇదేమో నాకేదో అనుమానంగా ఉంది. మీరేదో చేయబోతున్నారు. కావేరిని తప్పించడానికి ప్రయత్నిస్తున్నారు. నేను వెంటనే వెళ్ళి ఆ ఐసీయూలో చూస్తానంటే ఇదంతా కూడా కావేరి వింటా ఉంటదనమాట. కానీ ఏం చేయలేదు. అయితే ఏం జరిగింది సిస్టర్ అంటే ఆ జైలర్ రచ్చ రచ్చ చేస్తుంది ఐసీయూ చూడడానికి అని చెప్పేసి అంటుంది. ఇక ఇక లాయర్ కూడా ఆపలేకపోయాక ఐసీయూలోకి తీసుకెళ్ళిపోతే నువ్వేం మాట్లాడకు అని చెప్పేసి దిండు మూసుకో అంటుంది. అయితే ఇంకా లాయర్ ఏం మాట్లాడడానికి లేదు. కవర్ చేయడానికి లేదక్కడ. ఇక దుప్పటి తీసేసరికి ఏమవుతుంది? అదేంటిది ఆ దిళ్ళుంటాయి. మనిషిలాగా దిళ్ళు పేర్చినట్టు ఉండేసరికి ఇంకా అంటుంది, మీరు ఏంట్రా మీరందరూ కలిసి ఆ కావేరిని తప్పిద్దాం అనుకుంటున్నారా? మీ పని చెప్తానని చెప్తే ఈలోపు అక్కడికి సత్యం బాబు వచ్చేసరికి నాటకాలు ఆడుతున్నారు మీరందరూ కలిసి నా దగ్గర అని చెప్పేసి అంటుందన్నమాట. అయితే మీరందరి సంగతి చెప్తాను. మీరందరూ కావాలని ఆ కావేరిని తప్పించి నా దగ్గర నాటకాలు ఆడతారా? మీ ఎవ్వరిని వదిలిపెట్టను, అందరిని జైలుకి ఈడుస్తాను. ముఖ్యంగా ఈ కావేరి అన్నయ్యని చెప్పేలోపు కావేరి బాత్రూమ్ నుంచి వస్తదనమాట. ఇక కావేరిని చూడంగానే జైలర్‌కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎందుకంటే ఏదో చేసేద్దాం, ఏదో వాళ్ళని కుమ్మేద్దాం అనుకుంటది. కానీ ఇంకా కావేరిని చూసేసరికి ఇదేంటి బాత్రూంలో ఉన్నావా ఇంతసేపు అంటే అప్పుడు లాయర్ అంటాడు, లేదు మేడం రాజమండ్రిలో వచ్చింది. ఏంటి మేడం మీరు 30 ఇయర్స్ అంటారు. ఆ మాత్రం తెలీదా మీకు అంటూ మాట్లాడితే మరి ఏంటి దిండ్లు ఇలా పెట్టారు అనేసరికి ఈ లోపు అక్కడికి నర్స్ వచ్చి బ్లడ్ సర్క్యులేషన్ కోసం అలా పెట్టామండి. మీరు ఇక్కడ ఇంతసేపు ఉండకండి, దయచేసి వెళ్ళండి అంటే ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారంటే రేపటికల్లా చేసేస్తాం, మీరు వెళ్ళండి మేడం అంటూ గండం గట్టెక్కుతుందనమాట. నిజంగా చాలా సస్పెన్స్‌గా అనిపించింది చూస్తున్నంతసేపు. మరి మీకేమనిపించింది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి.